ఇంక్యుబేటర్లో గుడ్లు పెట్టేసి ట్వంటీ వన్ డేస్ అయితే కంప్లీట్ అవుతుంది. పిల్లలు కూడా కొన్ని వచ్చాయన్నమాట. ఎన్నంటే సెవెన్ పిల్లలు బయటకు అయితే వచ్చాయి. ఒక ఐదు గుడ్లు అయితే ఉండిపోయి పిల్లలు రాకుండా. అది అస్సలు పగలలేదు, ఏమీ కాలేదనమాట. అవి ఈ రోజుకి ట్వంటీ త్రీ డేస్. నిన్న తీసేసాను పిల్లల్ని బయటికి. ఇంకా మరి చేయవని చెప్పేసి గుడ్లనన్నీ తీసేస్తానమాట. అందులో ఒక పిల్ల మాత్రం పగిలింది. టూ డేస్ చూశానన్నమాట బయటకు వస్తుందేమో అని. కానీ అది రెండు రోజులైనా కూడా ఆ గుడ్డు నుంచి పిల్ల బయటకైతే అస్సలు రావట్లేదు. చూశారు కదా, ఈ పిల్లనండి. అప్పుడు ఏం చేశానంటే నేను బలవంతంగా గుడ్డునైతే ఒలిచేశాను. అది చిన్న చిట్లు అయితే ఉంది, అంటే ఆ మూత ఒక్కటే బయటకు వచ్చిందనమాట. మిగతా పార్ట్ మొత్తం ఒలిచేసే బయటికి తీయవలసి వచ్చింది. అది కొంచెం ఆరడానికి ఎక్కువ టైమే పట్టింది. ఆ కిందన వెంట్రుకలు కూడా అంతగా లేవన్నమాట. చూశారు కదా, కిందన వెంట్రుకలు అయితే లేవు, దానికి అతుక్కొని ఉండిపోయి మరి ఎలా వస్తాయి ఏంటో నాకైతే తెలియట్లేదు. ఈ పిల్లని చూసేసి వీటితో వచ్చిన ముందు వచ్చిన పిల్లలు అందులో వైట్ది అయితే ఒకటి ఉంది, అదైతే పొడిచేస్తుంది, కన్ను మీద పొడిచేసింది, కొంచెం రెడ్గా అయిపోయింది. మేము ఫస్ట్ చూసుకోలేదు, ఇంకా అలా కనిపెడితే ఎందుకు ఇలా అరుస్తుందా అని కనిపెడితే ఆ పిల్ల వచ్చేసి దీన్ని పొడుస్తుంది అనమాట. మిగతా పిల్లలు ఏమీ అనట్లేదు కానీ ఒక పిల్ల అయితే పొడిచేస్తుంది. చూశారు కదా, కన్ను పైన కొంచెం రెడ్డిష్గా ఉంది. అందుకని దీన్ని సపరేట్గా ఉంచాను. ఇంకా వేడి దీనికి తగలాలేమో, ఇంకా బాడీ మొత్తం ఆరితే బాగుంటుందేమో అని చెప్పేసి వేరేగా ఉంచానన్నమాట. ఇది చూడడానికి హెల్తీగానే ఉంది, బాగానే నడుస్తుంది అనమాట. కానీ ఆ పిల్లల్లో కలిపితే మాత్రం అవి సపరేట్ చేసేస్తాయి, పొడిచేస్తాయి. అందుకు వేరేగా ఉంచవలసి వచ్చింది. పూర్తిగా ఆరాక మరి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. కానీ ఇది బాగానే నడుస్తుంది, హెల్తీగానే ఉంది. దీనికి ఏమైనా చిట్కాలు ఉంటే మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఏం చేయాలో ఏంటో అర్థం కావడం లేదు. కిందనైతే చూశారు కదా, పూర్తిగా వెంట్రుకలు అనేవి దానికి బాడీకి స్కిన్కి అతుకుపోయి ఉండిపోయాయి అనమాట. అది తీసినా కూడా బాగా అంటేసాయి. ఇంకా బలవంతంగా తీసినా దానికి పిల్ల చనిపోతుందని చెప్పేసి నేను అలా వదిలేశాను. గుడ్డు నుంచి పిల్లని బయటికి తీయకపోతే పిల్ల అయితే చనిపోతుంది. ఎందుకంటే నేను టూ డేస్ ఆల్రెడీ అలా వదిలేశాను బయటకు వస్తుందేమో అని. అప్పటికి రాకపోతేనే అప్పుడు వలవలసి వచ్చింది. ఇగోండి వైట్ పిల్ల ఉంది కదా, ఇదే ఎక్కువగా దాన్ని పొడుచుకు తింటుంది. మిగతా బ్లాక్ పిల్లలు ఏమీ కూడా దాని వైపే వెళ్ళట్లేదు.
రెమెడీ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.